నా పేరు శ్రీనివాస్ గౌడ్. నేను ఈ మన అసోసియేషన్కి వైస్ ప్రెసిడెంట్గా ఉన్నాను. మేము 2013 నుంచి ఈ స్కూల్ గురించి చాలా కృషి చేశాము. మా చిన్న జూనియర్ బ్యాచెస్తో కానీ సీనియర్ బ్యాచెస్తో కానీ అందరినీ కలుపుకొని ఈరోజు సాధించుకున్నందుకు చాలా సంతోషంగా ఉంది. భవిష్యత్తులో ఈ పిల్లలు మంచి మంచి పొజిషన్లో రావడానికి ఇక్కడ ఉన్న ఫెసిలిటీస్ కానీ వాళ్ళకి అన్ని రకాలుగా ఉపయోగపడేటట్టు ప్రభుత్వం నుంచి సీఎం రేవంత్ రెడ్డి గారి సహకారం ఉంది, దానం నాగేందర్ గారు ఎమ్మెల్యే గారి సహకారం ఉంది, విజయారెడ్డి గారి సహకారం ఉంది. భవిష్యత్తులో ఇటువంటి గవర్నమెంట్ స్కూల్స్ ఇంకా అభివృద్ధి చెందాలనేసి మేము కోరుకుంటున్నాము. ఇటువంటి స్కూళ్ళు ఇంకా ఎక్కడైనా సిటీలో కానీ విలేజెస్లో కానీ ఏదన్నా వాళ్ళకి అవసరాలు ఉంటే మేము వాళ్ళకి తప్పకుండా సహకరిస్తాము. వాళ్ళ వెంట ఉండి స్కూళ్ళు ప్రభుత్వ పాఠశాలలో అభివృద్ధి చెందడానికి మేము తోడ్పడతాము. ఇవంతా జరిగే ఈరోజు సాధించుకున్నందుకు మేము చాలా సంతోషంగా ఉన్నాము.